నమస్కారం, నా పేరు అంజయ్య, తుమ్మలపల్లి, చౌదరిగూడ మండల్, తాలూకా షాద్నగర్, జిల్లా రంగారెడ్డి. మా తాతల నుండి కూడా మాది వ్యవసాయదార కుటుంబమే. వ్యవసాయం అనేది వ్యాపారం కాదు, మా జీవన వృత్తే వ్యవసాయం. లాభం వచ్చినా నష్టం వచ్చినా మేము వ్యవసాయమే చేస్తాం. వ్యవసాయంతోనే బతుకు, మా జీవనమే వ్యవసాయం. కుటుంబం అంతా వ్యవసాయంతో మమేకమై జీవిస్తుంటాం. గత ఇరవై ఏళ్ళ నుంచి pioneer విత్తనాలను వాడుతూ మంచి దిగుబడులను తీసుకుంటున్నాను. ఇతర కంపెనీల హైబ్రిడ్ విత్తనాలను పోల్చుకుంటే pioneer హైబ్రిడ్ విత్తనాలు గత ఇరవై ఏళ్ళ నుంచి అధిక దిగుబడి తీస్తున్నాను. అందుకే నాకు pioneer అంటే మంచి నమ్మకం. నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి pioneer కంపెనీ మా వాతావరణానికి తగ్గట్టు కొత్త విత్తనాలను మా రైతులకు అందిస్తుంది. pioneer ప్రతినిధులతో నాకు మంచి అనుబంధం ఉండటం వల్ల పయనియర్లో ఏ కొత్త హైబ్రిడ్ వచ్చినా నాకు చెప్పడం జరుగుతుంది. నేను తీసుకొచ్చి పొలంలో వాడటం జరుగుతుంది. ఈ వానాకాలంలో పి మూడు ఐదు ఒకటి సున్నా ఐదు కొత్త విత్తనం వచ్చిందని తెలుసుకున్నాను. దానిని ఒక ఎకరా పొలంలో వేసుకోవడం జరిగింది. పి మూడు ఐదు ఒకటి సున్నా ఐదులో నేను చూస్తే దీంట్లో వేరు వ్యవస్థ బాగుండటం వల్ల గాలి వానకు తట్టుకొని పడిపోకుండా ఉంటుంది. మరో లక్షణం, వానాకాలంలో వచ్చే తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని పంట బాగుంటుంది. అంతేకాకుండా కండె పొడుగ్గా ఉండి చేనంత కండెలు సమానంగా నిండి ఉంటాయి. గింజ బరువుగా ఉండటం వల్ల మంచి దిగుబడి వస్తుంది. మంచి ఆకర్షమైన రంగు ఉండటం వల్ల మంచి ధర వస్తుంది. వచ్చే వానాకాలానికి పి మూడు ఐదు ఒకటి సున్నా ఐదు నా మొత్తం పొలానికి వాడుకుంటాను. నా తోటి రైతులకు కూడా పి మూడు ఐదు ఒకటి సున్నా ఐదు పెట్టుకొని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. వానాకాల పంటకి పి మూడు ఐదు ఒకటి సున్నా ఐదు అద్భుతమైన హైబ్రిడ్ విత్తనాన్ని మా రైతులకు అందిస్తున్నందుకు pioneer కంపెనీకి ధన్యవాదాలు.